ఈరోజు మన టాపిక్ వచ్చి అందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఎలా ఉండడం. సో అందులో ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా ఉండట్లేదు అని మీరు అనుకుంటున్నారా?
చాలా కష్టపడుతూ ఉండరు.
ఉండటానికా?
ఆనందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి చాలా కష్టపడితే వస్తుందేమో అనుకుంటా ఉంటారు.
ఓకే.
మీరు ప్రకృతిలో ఏ జీవినైనా చూడండి, అది జస్ట్ జీవిస్తూ ఉంటుంది అంతే.
ఓకే.
అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగానే ఉంటుంది. వాటికి మనము మన వికృతమైన చేష్టలతో వాటి గూళ్ళు నాశనం చేసి, చెట్లు నాశనం, అడవులు నాశనం చేసి, నీళ్లు లేకుండా చేసి ఇన్ని చేసాం కాబట్టి పాపం అవి ఎక్స్టింక్ట్ అయిపోతాడు. అవి కూడా ఏంటి వచ్చి కొట్లాడడంలే, మనలాగా స్ట్రైక్ చేయడంలే, సరే పో నేను పోతా. సో పిచ్చుకలు కనపడవు, కాకులు కనపడవు, గుడ్లకు ఇట్లా ఒకటి ఒకటి ఎక్స్టింక్ట్ అయ్యే కొద్దికి మనిషి కూడా కనపడకుండా పోతాడు అని స్టీఫెన్ హాకింగ్స్ అని ఒక ఆయన మస్కులర్ డిస్ట్రఫీ వచ్చి కుర్చీలో కూర్చొని చనిపోయినటువంటి అద్దాలు పెట్టుకుని ఆయన చెప్పాడు. అంటే ఈ రకమైన డిస్ట్రక్షను, ఈ రకంగా ఐస్ కరిగిపోవడము, ఈ న్యాచురల్ రిసోర్స్ అన్ని నాశనం చేయడము, నదులు ఎండిపోవడము, వర్షాలు ఎక్సెంట్రిక్గా ఉండడము, వీటన్నిటి వలన బేరీజ్ వేసి ఆయన సైంటిస్ట్ కదా ఆయన, ఇంకా థౌజండ్ ఇయర్స్లో ఈ భూమి మనుషులకు పనికిరాదు అంటాడు.
ఓకే.
చాలా జీవాలు ఉంటాయి,
మనుషులు ఉండరు.
ఎందుకంటే ఎవల్యూషన్లో ఎనభై ఆరు లక్షల జీవరాశులని కదా, ఎక్కడో మనిషి ఎక్కడో ఉంటాడు అనుకుందాం. సో అంటే జనాలందరూ కూడా ఎనభై టాప్లో ఉన్నాడని నేను అనుకునేది, బాటంలో ఉన్నాడు నేను అనుకునేది. ఎందుకు ఎందుకంటే ఇన్ని జీవరాశులు అర్థం చేసుకోలేని నువ్వు అర్థం చేసుకొని అందరికీ అవసరమైన చెట్లకు కానీ మొక్కలు ఏ దేనికైనా ఏ పక్షులు ఏ జంతు జీ జీవజాలానికైనా వాటి అవసరాలు ఏమైనా అర్థం చేసుకొని నువ్వు వాటన్నిటి ప్రొటెక్ట్ చేస్తావు అని నువ్వు తెలివిగా దేవుడు పుట్టించాడు అనుకుందాం.
ఓకే.
ఎనభై ఆరు లక్షల జీవరాశుల తర్వాత మంచి జీవితం అంటే మనిషి అని. మరి నువ్వేం చేస్తావు? మన కళ్ళ ముందన్నే నదుల్ని మూసి అని డ్రైనేజీలు చేసినాం. ఏ ఊర్లైనా, ఈ ఊర్లోని కాదు, విజయవాడలోని కృష్ణానది కూడా పాపం బాధపడతా ఏడుస్తా పోతా ఉంటుంది.
ఓకే.
అమ్మా నాయనా నాకు ఈ రామ్ తేరి గంగా మైలులాగా జర్నీ అయ్యే కొద్దికి పొల్యూషన్ ఎక్కిపోయాయి. ప్రతి ప్రతి నీటిని నాశనం చేసినాం. ఇప్పుడు ఆహారం అదే అంటే దాన్ని రివైవ్ చేద్దాం అనుకుంటే వీలు కాదు.
కాశీలో గంగానది గురించి అయితే చెప్పక్కర్లేదు.
ఇప్పుడు మనం చేసే డిస్ట్రక్షన్ ఏ లెవెల్లో ఉందంటే ఎవరన్నా పూనుకొని గట్టిగా పాలిటీషియన్ నిజంగా చేయలేని పరిస్థితి అయిపోతా ఉంది. సో ఆహారాన్ని ఫస్ట్ హైజాక్ చేసి నువ్వు ఆహారం తినాల్సింది ఇది అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు చేసి దాన్ని ఏ రకంగా వండుకోవాలా అని వాళ్ళ ప్రెషర్ కుక్కర్లు, ఈ రకంగా వేడి చేసుకోవాలి కాబట్టి మైక్రో ఓవెన్లు, నువ్వు టూత్ పేస్ట్ చేసుకొని తెల్లగా అయిపోయి ఆహా అంటే అందరూ పరిగెత్తొస్తారని అదే అటు వేసి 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 మనకి ఏదేది చెడ్డ చేస్తాయో ప్రకృతికి, పర్యావరణానికి, మన హెల్త్కి వాటన్నిటి మీ ఫ్రెండ్స్ అని చెప్పేశారు. తమాషా చూసారా? అంటే ఒక దేశాన్ని ఎవరో ఆక్యుపై చేసి వాళ్ళ దగ్గర కొట్టి వాళ్ళ దగ్గర పన్నులు వసూలు చేసి డైమండ్లు ఎత్తుకుపోయేది పాతకాల పద్ధతి.
హ్మ్.
ఇప్పుడు నిన్నే కష్టపడి ఇచ్చి, అది సాఫ్ట్వేర్ అయినా ఇంకోటైనా ఏ నీతోనే కష్టపడి ఇచ్చి నీ దగ్గరే డబ్బులు ఇచ్చి నాలుగు లక్షలు నిన్ను మళ్ళా పది లక్షలు వచ్చేట్లుగా అప్పు ఉండేట్లుగా మళ్ళీ ఈఎంఐలు కట్టేట్లుగా నీ బట్టలు, నీ ఇది, నీ ఆరోగ్యము, నీ హెల్త్ కేరు, నీ ఇండ్లు అన్నీ కట్టించేసి ఆ డబ్బులన్నీ వందల వేల కోట్లు బయట దేశాలకి తరలించుకుపోతే బెస్ట్ మార్గం కదా.
హ్మ్. హ్మ్.
నీకు తెలియకుండానే నువ్వు ఇష్టపడే.
హ్మ్. హ్మ్.
అప్పుడంటే కొరడాతో కొట్టి వసూలు చేయాలి, ఇప్పుడు అట్లేదు కదా.
హ్మ్.
నువ్వు వాడే పొద్దున్న చూసుకోండి, నువ్వు వాడే టూత్ పేస్ట్ నుంచి మనం వాడే గిన్నెలు గిన్నెలు బ్రాండ్లు గిన్నెలు బట్టలు గిట్టలు అన్నీ క్రీములు గీములు అన్నీ మొత్తం ఆ బ్రాండ్లే కదా.
హ్మ్. హ్మ్.
ఆ బ్రాండ్ అయితేనే కదా అంత డబ్బులు.
హ్మ్.
సో మన పసుపు, మన సీతాఫలంకాయలు, మన మామిడి పళ్ళు, మన జొన్న రొట్టెలు, మన రాగి సంగటి ఎవరో పనోళ్ళు తినేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము సూపర్ ఫుడ్ అంటే ఎవడో సర్టిఫై చేసి ఇంత పెద్ద సర్టిఫికెట్ ఇవ్వాలి, దీంట్లో ఇన్ని ప్రోటీన్స్, ఇన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఇవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరే నీ సీతాఫలంకాయలు ఉండి, నీ మామిడికాయలు, నీ అల్లడి పళ్ళు ఉన్నాయి, నీ జొన్న రొట్టెలు ఉన్నాయి, నీ పసుపులో ఉంది, నీ అల్లంలో ఉంది, నీ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మనము దాన్ని అడ్రస్ చేయలే, దాన్ని మనం రికార్డ్ చేయలే, అవసరం లే.
హ్మ్. హ్మ్. కానీ అవి కూడా కల్తీ అయిపోతున్నాయి కదా సార్. ఎరువులు అంటే పురుగు మందులు వాడి, రసాయనాలు వాడి అవి కూడా కల్తీ అయిపోతున్నాయి కదా సార్.
అదే ఇప్పుడు మనము అవేర్గా ఉంటే ఇవన్నీ గమనిస్తాం.
హ్మ్.
ఇప్పుడు అవేర్గా అవేర్నెస్ అంటే ఏంటి? అర్థం చేసుకునేది, నీ చుట్టుపక్కల జరుగుతాడు అర్థం చేసుకునేది. నువ్వు అవేర్గా ఉంటే నీ కూల్ డ్రింక్లు ఇవన్నీ అనుకుందాం, ఎడ్యుకేషన్ సిస్టమ్ కరెక్ట్గా లేదు ఇవన్నీ అనుకుందాం.
ఓకే.
నెక్స్ట్ దీన్ని ఆలోచిస్తావు.
హ్మ్.
నువ్వు అవేర్గానే లేకుండా చేసేదానికి నీ ఆహారము, నీ తాగే నీళ్లు, నీ గాలిని కూడా లాస్ట్కి పొల్యూట్ చేసి ఢిల్లీలో స్కూల్ కూడా క్లోజ్ చేస్తూ ఉంటారు కదా, P M two point five above five hundred పోయిందని చేసినప్పుడు నువ్వు సర్వైవల్కే కష్టపడేట్టుగా నీకు ఉద్యోగం ఇచ్చి నువ్వేదో టీమ్ లీడర్ అని చేసి ఒక చాలా కష్టపడుతూ చూడు ఎంత గ్రోత్ ఉంది ఇది అది అని చెప్పి నీ నువ్వు నీ నీ చుట్టుపక్కల జరుగుతున్న డ్యామేజ్ని అర్థం చేసుకునే స్థితిలో కూడా లేకపోతే నీ భూమి ఏంటి, నీ పిల్లలు ఏంటి, నీ గాలి ఏంటి, భారతదేశం ఏంటి, భూ భూగోళం ఏంటి, గ్లోబల్ వార్మింగ్ ఎకాలజీ అనేది దానికి దాన్ని మాట్లాడుకునే దానికి టైం లేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లా చేస్తారు? మేము బిజీ చేసి మిమ్మల్ని పొద్దున్న లేచినప్పుడు ఆరుకు లేచి పరిగెత్తి పరిగెత్తి రాత్రి పన్నెండు వరకు ఉండి నిద్ర చాలి చాలా నిద్రపోయి తిని తినక పరిగెత్తి పరిగెత్తి అట పెట్టినప్పుడు అరే నువ్వు చేస్తాంటే కరెక్ట్ లేదు, ఈ లిక్కర్లు అన్నీ అమ్మేది, సిగరెట్లు పనికిరానివన్నీ ఏమేమి ఉన్నాయో అనేసి మనుషుడు నిజంగా పనికొచ్చేటివి ఏంటివి, పనికిరానిది ఏంది అనేది డివైడ్ చేసేసి పనికిరానివన్నీ బ్యాన్
హ్మ్. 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 ఓకే.
అని అనుకోండి, చాలా ఈజీ కదా. పనికిరాని సైంటిస్టులే చేయాల్సిన ఏంటి, సైంటిస్టులే కాటన్ బట్టలు బెటరా, టెరికాటనో ఇంకేంటో మైక్రో ఫైబర్స్ బెటరా, మనం వేసుకుంటా ఉండే పసుపు పూసుకుంటే బెటరా, క్రీములు పూసుకుంటే బెటరా, మనం తెల్ల రంగులు నల్ల రంగులు వేసుకునేది కూల్ డ్రింక్సా, ఇవి పిజ్జా ప్రాసెస్డ్ ఫుడ్డా, ఇవి అవే ప్యాకెట్ మిల్కా, రిఫైన్డ్ ఆయిల్సా, ఏదైతే బెటర్ ఒక టీమ్ ఆఫ్ వెళ్ళి చేసి అది వద్దు అనుకుంటే ఉండే రిసోర్సెస్ మనకి ఎనఫ్.
హ్మ్. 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 హ్మ్.